గ్రామస్థాయి స్థానిక సంస్థల్లో 15వ ఆర్థిక సంఘం నిధులకు సంబంధించి నియమ నిబంధనల ప్రకారం 2025-26 సంవత్సరానికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. స్థానిక పరిస్థితుల ఆధారంగా ప్రణాళిక రూపొందించాలని చెప్పారు.
బుధవారం ఆమె జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో 2025-26 సంవత్సరానికి సంబంధించి 15వ ఆర్థిక సంఘం నిధుల వినియోగానికై రూపొందించే కార్యాచరణ ప్రణాళికపై ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ అన్ని పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ పంచాయతీ భవనాలు, ఆరోగ్య ఉప కేంద్రాలు, రైతు వేదికలు, అన్ని ప్రభుత్వ సంస్థలకు తాగునీరు అందించేందుకు ప్రణాళికలో చేర్చాలని చెప్పారు. ఈ విషయమై ప్రత్యేక అధికారులు శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. స్థానిక పరిస్థితుల ఆధారంగా ప్రణాళిక రూపొందించాలని చెప్పారు. అలాగే పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ పంచాయతీ భవనాలు, ఆరోగ్య ఉప కేంద్రాలు తదితర సంస్థలలో పారిశుద్ధ్య పనులు చేపట్టేందుకు ప్రణాళికలో ప్రాధాన్యత ఇవ్వాలని ఆమె ఆదేశించారు. 15వ ఆర్థిక సంఘం ఆన్టైడ్ నిధులకు సంబంధించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో అదనపు తరగతి గదుల నిర్మాణం, మరమ్మతులు, అసంపూర్తిగా మిగిలిపోయిన అంగన్వాడీ పనుల పూర్తి, ప్రహరీల నిర్మాణం, అంగన్వాడీ భవనాల మరమ్మతు, అలాగే ఇతర ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన మరమ్మతులు, ప్రహరీల నిర్మాణం వంటివి చేపట్టవచ్చని, వాటి కింద పనులు చేపట్టేలా ప్రణాళిక రూపొందించాలన్నారు. ముందుగా జిల్లా పరిషత్ సీఈఓ ప్రేమ్ కరణ్ రెడ్డి 2025-26 సంవత్సరానికి సంబంధించి 15వ ఆర్థిక సంఘం నిధుల ద్వారా రూపొందించే ప్రణాళికపై నియమ నిబంధనలు వివరించారు. డిప్యూటీ సీఈఓ శ్రీనివాసరావు, సంబంధిత శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.
ఫైనల్ చేస్తాము, ఒక ప్రణాళిక తయారు చేస్తాము. దానికి ఆమోదం ఇచ్చే హక్కు ఎవరైతే కన్సర్న్ మినిస్టర్ గారు ఉన్నారో వారికి ఉంటుంది. బట్ ఆ ప్రణాళిక ఎలా తయారు చేయాలి, because మీ అందరూ కూడా ఫస్ట్ టైం బహుశా చేస్తూ ఉన్నారు. సో మీరు మీ లోకల్ నీడ్స్, మీ మండలాల్లో ఉన్న అత్యవసరం వనరులు ఏమేమి కావాలో, ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలో, as per the guidelines of tied and tied funds, ఈరోజు మీరు దానికి ఎలా చేయాలో అది ఒక ట్రైనింగ్ లాగా, ఒక కన్సల్టేటివ్ మీటింగ్ లాగా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో మీ అందరూ గమనించాల్సింది టూ కాంపోనెంట్స్. ఫస్ట్ వచ్చేసి డ్రింకింగ్ వాటర్, రెండోది sanitation funds, sanitation arrangements. Drinking water మనం ఆల్రెడీ ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఒక కరువు లాగా పరిస్థితి చూసి ఉన్నాము. So please be very judicious. మీరు మీ మండలంలో ఉన్న లోకల్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రణాళిక తయారు చేయాల్సిన అవసరం.